చదువులకు విద్యా నిలయమైన కావలి పట్టణంలో ప్రభుత్వ జూనియర్, డిగ్రీ కళాశాలలు ఏర్పాటు చేయాలని కావలి విద్యారంగ హక్కుల సాధన కమిటీ డిమాండ్ చేశారు. సోమవారం ఆర్డీఓ వంశీకృష్ణకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా విద్యారంగ హక్కుల సాధన కమిటీ సభ్యులు బి శ్రీనివాసరావు మాట్లాడుతూ కావలి కావలి ప్రాంత పేద, మధ్యతరగతి విద్యార్థులకు ప్రభుత్వ కళాశాల విద్య దూరమైనట్లు తెలిపారు. ఒకప్పుడు జవహర్ భారతి జూనియర్, డిగ్రీ కళాశాలల్లో పేద విద్యార్థులు చదువుకునే అవకాశం ఉండేదన్నారు. ప్రస్తుతం ఈ కళాశాలల్లో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు మాత్రమే రన్ చేస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికే ఈ సమస్యను స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లినట్లు చెప్పారు. వచ్చే విద్యా సంవత్సరానికి కళాశాలలు ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కమిటీ కన్వీనర్ లోకిరెడ్డి శ్యామల, విశ్రాంత హెచ్ఎం జాఫర్ ఖాన్ పాల్గొన్నారు.
గవర్నమెంట్ సెక్టార్లో జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీలు ప్రస్తుతం లేవు. జవహర్ భారతిలో ఒకప్పుడు ఉండేవి. ఆ జవహర్ భారతి ఇప్పుడు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సెస్ మాత్రమే రన్ చేస్తుంది. ఇంతకుముందు మాదిరిగా ఇప్పుడు పేద విద్యార్థులకి అక్కడ అవకాశం లేదు. కాబట్టి కావలి కావలి సరౌండింగ్స్లో ఉండేటువంటి పేద మధ్యతరగతి విద్యార్థులకి ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుకునే అవకాశం లేకుండా పోతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం దీనిపైన తీవ్రమైన దృష్టిని సారించి వచ్చే విద్యా సంవత్సరం నుంచి కనీసం జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీ స్థాపనకు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎమ్మెల్యే గారిని కూడా కలిసాం. ఎమ్మెల్యే గారు కూడా సుముఖంగా మాట్లాడారు. లోకేష్ గారిని, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారితో కూడా మాట్లాడాము. ఆయన సుముఖంగా ఉన్నారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే కలెక్టరు తదితర అధికారులను కూడా దృష్టికి కూడా తీసుకెళ్ళాం. మేము గత ఆరు నెలల నుంచి ఈ సమస్య మీద అనేక సంఘాలతో, విద్యార్థి సంఘాలతో, ప్రజా సంఘాలతో, విద్యార్థులు, హై స్కూల్స్ అవన్నీ పర్యవేక్షిస్తూ వాళ్ళ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళని అవేర్నెస్ కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం. కావలి పట్టణంలో ఉండేటువంటి మేధావులందరూ కూడా దీని పట్ల కొంత అవగాహన కలిగి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari డిజిటల్ పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.